పెళ్లి తర్వాత అమ్మాయిలు రాజకుమారి లాగా కాదు, పాస్వర్డ్ ప్రొటెక్ట్ అయిన రాజకుమారి లాగా అవుతారు భర్త చేతిలో. ఈ ప్రపంచంలో ముఖ్యమైనవి రెండు మాత్రమే, ఒకటి ఆడ, రెండు మగ. మీ అందరికీ తెలిసినది, ఇంకొకటి కూడా ఉంది, ఏంటో తెలిస్తే కమెంట్ చేయండి. మొదట నువ్వు లేకుండా బ్రతకాలేనన్నాడు, ఇప్పుడు సిమ్ మార్చేసి నేను లేకుండా చాలా సంతోషంగా బ్రతుకుతున్నాడు. పెళ్లికి ముందు నా భర్త కళ్ళల్లో ప్రేమ కనిపించేది, ఇప్పుడు అతను చెల్లించాల్సిన నెలవారీ లోన్లు కనిపిస్తున్నాయి. ఈ దేశంలో ఆడవాళ్ళు ఎంతో అందంగా ఉంటారు అని అందరికీ తెలుసు, కానీ ఈ దేశంలో మగవారు కూడా అందంగానే ఉంటారు. భార్యలని హ్యాండిల్ చేయడం బీటెక్లో M1 subject కంటే కష్టం, కానీ భార్యలకు భర్తలను హ్యాండిల్ చేయడం తెలుగు లాంగ్వేజ్ చదివినంత ఈజీ. భర్త నిన్ను మిస్ అవుతున్నా అంటే నిజానికి మిస్ అవుతుంది, నిన్ను కాదు, నువ్వు చేసే వంట మిస్ అవుతున్నాడు. ప్రేమలో ధైర్యంగా ఉండటం పర్వాలేదు, కానీ బంధంలో పాతబడకూడదు. చిరునవ్వుకు మొదట కారణం ఆయన ప్రేమే, ఇప్పుడు తలనొప్పికి కారణం ఆయన ప్రేమే. ఒకప్పుడు అతని స్మైల్ కోసం ఎదురు చూసేదాన్ని, కానీ ఎప్పుడు ఆయన చేసే టైప్ చేసే మెచ్ కోసం చూస్తున్నా. పెళ్లికి ముందు మా ఆయన చాలా టైం నాతో స్పెండ్ చేసేవాడు, పెళ్లి తర్వాత మా ఆయన ల్యాప్టాప్తో చాలా టైం స్పెండ్ చేస్తున్నాడు. మొదట నిన్ను మిస్ అవుతున్నా అనేవాడు, ఇప్పుడేమో నన్ను డిస్టర్బ్ చేయవద్దు అంటున్నాడు.